ప్రైజ్ the lord అందరికీ. ఫిబ్రవరి నెల 4వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. నీవు నా ఆజ్ఞలను ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలె ఉండును. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 18వ వచనం. రెండో తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు తానే మీకు సమాధానం అనుగ్రహించుననియు ప్రభువు తానే ఎల్లప్పుడూ మీతో కూడా ఉండుననియు చదువుదుము. ఈ సమాధానము ఆయన సన్నిధి నీతో కూడా ఉన్నదను గమనికను నీకు దయచేయును. నిజముగా నీవు ఆయన సన్నిధి యొక్క గమనికను కలిగి యుందువు. భయపడకుడి, నేను నీతో కూడా ఉందును అని క్రీస్తు చెప్పుచున్నాడు. ఆయన సన్నిధి యొక్క అట్టి గమనిక ఒక అద్భుతమైన విషయము. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని చదువుదుము. ఈ సమాధానము అంతరంగములో నిన్ను బలముగా ఉంచును. నీ చుట్టూ ఒక బలమైన సైన్యము వలె దేవుని సమాధానము నీకు కావలి కాయును. అక్కడ కరువు, ఉపద్రవము, భూకంపము లేక యుద్ధము ఉన్నను నీవు భద్రముగా క్షేమముగా ఉందువు. నీ వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, నీ కన్నీరు బుడ్డిలో ఉంచబడి ఉన్నదనియు లేఖనము చెప్పుచున్నది. ఆయన యందు నీవు క్షేమముగా ఉందువు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 6వ వచనంలో నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను అని కనుగొందుము. నిజమైన సమాధానము నీ గాయములన్నీ స్వస్థపరచును. స్నేహితులు నమ్మకద్రోహం చేసినప్పుడు అది చాలా లోతైన బాధాకరమైన గాయమగును. అదే రీతిగా పిల్లలు అపనమ్మకముగా ఉన్నప్పుడు ఏ ఔషధము ద్వారా స్వస్థపరచబడని గాయమగును. అయితే ఈ సమాధానం స్నేహితులు లేక శత్రువుల ద్వారా ఏర్పడిన ప్రతి విధమైన గాయమును స్వస్థపరచును. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. 119వ కీర్తన 165వ వచనం. ఎంతోమంది విశ్వాసులు ఎంతో సులభముగా అభ్యంతరపడుతున్నారు. వారి సమాధానము లోక సంబంధమైనది గనుక ఆ సమాధానమును వారు పోగొట్టుకొనుచున్నారు. అయితే దేవుడిచ్చు సమాధానం దేనిని బట్టి అభ్యంతరపడదు. అది గొప్ప సమాధానం.
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం. ఈ పూర్ణశాంతి అన్ని పరిస్థితులలోనూ నీకు బలమైన విశ్వాసమునిచ్చును. నీవు దేవుని వాక్యమును ఆయన వాగ్దానమును నమ్మవలెను. ఆ శాంతిని నీవు పొందితివా? దానిని ఎట్లు కనుగొనగలవు? ఆయన మన సమాధానం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. రోమాపత్రిక 8వ అధ్యాయం 6వ వచనం. దైవ స్వభావమును పొందుట ద్వారా మనము నిజమైన సమాధానమును కనుగొందుము. మన శిక్షను తీసివేయుటకు ఆయన మరణించెను మరియు మనకు దైవ స్వభావమునిచ్చుటకు ఆయన తిరిగి లేచెను. ఆ స్వభావము నీకు సమాధానమునిచ్చును మరియు నీవు దేవునికి లోబడుట ద్వారా అది విస్తరించును. నీవు నా ఆజ్ఞలను ఆలకించిన ఎడల నీ క్షేమము నదివలే ఉండును. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 18వ వచనం. అందరికీ వందనాలు. Thank you.